నమస్తే, welcome to Clue Today News. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా అనంతరం కలెక్టర్ ప్రావీణ్యకి వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నాకు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు తాటికొండ రవి, మదం తిరుపతి హాజరయ్యారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో ప్రైవేటు కళాశాల యాజమాన్యం బంద్కు నిర్వహిస్తున్నామన్నారు. దీనివల్ల విద్యార్థులు చదువుకోవడానికి ఆటంకం ఏర్పడింది. గత ఐదు రోజులుగా కళాశాలలు తెరవకపోవడంతో విద్యార్థులు మానసిక ఆవేదనకు గురవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విద్యా సంస్థల యాజమాన్యాలతో చర్చలు జరిపి విద్యార్థుల చదువులు నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. అనేక కార్యక్రమాలపై సమీక్షలు నిర్వహించే రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థుల చదువుపై సమీక్షలు జరపకపోవడం వలనే సమస్య తలెత్తుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నప్పటికీ విడుదల చేయకుండా కాలయాపన చేయడం సరికాదు. స్కాలర్షిప్లపై ఆధారపడిన వారు ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడిన విద్యార్థులు. వారికి రావాల్సిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాకపోవడం వల్ల ఉన్నత చదువుకు వెళ్లకుండా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పై చదువులకు వెళ్లాల్సిన విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా కళాశాల యాజమాన్యం తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నాలుగు సంవత్సరాల ఫీజు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తామని చెప్తున్నారు. ఫీజులు కట్టలేక పై చదువులు చదవలేక విద్యార్థులు రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. తక్షణం పెండింగ్ లోనే ఫీజులపై నిర్ణయం తీసుకుని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారికి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటేష్, రాష్ట్ర సహాయ కార్యదర్శి గుడికందుల రవి, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రవితేజ, ప్రశాంత్, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్, గోపాల్, ప్రశాంత్, నాయకులు నవీన్, రమ్య కుమార్, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఇవాళ భారత ఐక్య విద్యార్థి పరిషత్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే నాలుగు రోజులు గడుస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కమిటీల పేరుతో కాలయాపన కూడా ఈ సందర్భంగా మేము వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రేవంత్ రెడ్డి గారు తక్షణమే యజమాన్యాలతో చర్చలు జరిపి రేపటి నుండి విద్యా సంస్థలు ప్రారంభమయ్యే విధంగా కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నాలుగు రోజులు నుండి అలాంటి విద్యార్థులు ఇళ్లలో ఉండడం వల్ల వాళ్ళు మానసిక వేదనకు గురయ్యి తప్పుడు పద్ధతులు పోయేటువంటి ప్రమాదం ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చేటువంటి హామీలకు ఆచరించే ఆచరణలకు ఎలాంటి పొందలేకుండా ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రేపటి నుండి విద్యా సంస్థలు ప్రారంభమయ్యే విధంగా యజమానుల చర్చ జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రజాభవన్ ముట్టడి, లేదా రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి కార్యక్రమాన్ని పిలిపిస్తామని చెప్పి హెచ్చరిస్తూ, నా పేరు మానందిరిపతి, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.
ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం విడుదల చేయకుండా విద్యార్థుల్ని చదువులకు దూరం చేసేటువంటి పరిస్థితి చేస్తా ఉంది. ఇప్పటికే డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కాలేజీలు అన్ని కూడా మూతపడ్డాయి. ఐదు రోజుల నుంచి కాలేజీలు బంద్ చేసుకుని విద్యార్థులు కూలీ పని చేసుకునేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపరించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దీనికి స్కాలర్షిప్ల కోసం ప్రత్యేకంగా కమిటీ వేసి మేము చర్చిస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. ఫస్ట్ పెండింగ్ లో ఉన్నటువంటి పదివేల రూపాయల పదివేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసిన తర్వాత మీరు కమిటీని వేయండి, మీ కమిటీ వేసి రాష్ట్రంలో స్కాలర్షిప్ల మీద మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈ స్కాలర్షిప్లు కనుక విడుదల చేయకపోతే భవిష్యత్తులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎన్నికల మీద ఉన్నటువంటి సోయి ప్రభుత్వానికి ఈరోజు విద్యార్థుల మీద, పేద ప్రజల మీద, విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మీద ఎందుకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి పదివేల కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.